హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శనివారం రోజున పొరపాటును కూడా ఈ వస్తువులు కొనొద్దు, లేదంటే కష్టాలకు వెల్కం చెప్పినట్లే. శనివారం రోజున చేసే పూజకే కాదు, పనులకు కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా శనివారం రోజున కొన్ని పనులు చేయడం వలన శనీశ్వరునికి ఆగ్రహం వస్తుందని పొరపాటును కూడా చేయొద్దు అంటూ నిషేధించారు. అంతేకాదు, ఈ రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో కూడా నియమాలు ఉన్నాయి. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. శాస్త్రాల ప్రకారం శనివారం శనీశ్వరుడు రోజు. ఈ రోజు కర్మ ప్రదాతకు ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. శనివారం రోజున చేసే పూజలో శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అందుకనే శనివారం ఉపవాసం ఉండటమే కాదు, ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. అనే కాదు, శనివారం రోజున చేసే పూజకే కాదు, పనులకు కూడా కొన్ని ప్రత్యేక నియమాలున్నాయి. ముఖ్యంగా శనివారం రోజున కొన్ని పనులు చేయడం వలన శనీశ్వరుడికి ఆగ్రహం వస్తుందని పొరపాటును కూడా చేయవద్దు అంటూ నిషేధించారు. అంతేకాదు, ఈ రోజున వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కూడా నియమాలు ఉన్నాయి. శనివారం రోజున శనీశ్వరుడికి, ఆంజనేయ స్వామికి పూజ చేయడం వలన శనీశ్వరుడు ఆగ్రహం అనుగ్రహం లభిస్తుంది. అయితే శనివారం రోజున కొన్ని వస్తువులను పొరపాటును కూడా కొనవద్దు. ముఖ్యంగా శనివారం రోజున ఇనుము, ఉప్పు వంటి వాటిని అస్సలు కొనకూడదు. ఇలా చేయడం వలన సమస్య మరింత జటిలం అవుతుంది. కనుక శనీశ్వరుడు ఆగ్రహానికి నివారించడానికి పూజ మాత్రమే కాదు, వస్తువులను కొనుగోలు చేయడం విషయంలో కూడా కొన్ని ఉపయోగకరమైన నియమాలున్నాయి. వాటిని గుర్తుంచుకోవాలి. శనీశ్వరుడు కోపం నుంచి సమస్యల నుండి బయటపడటానికి శనివారం రోజున ఎప్పటికీ కొనకూడని వస్తువులు ఏమిటంటే, శనివారం నాడు ఉప్పు కొనకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం ఉప్పు కొనడం అశుభం. ఇలా చేయడం వల్ల శనీశ్వరునికి ఆగ్రహం కలుగుతుందని, రుణభారం రెట్టింపు అవుతుంది అనే నమ్మకం. అంతేకాదు, ఆర్థిక పరిస్థితి క్రమంగా బలహీనపడుతుంది. శనివారం రోజు ఇనుముతో చేసిన వస్తువులను కొనడం నిషిద్ధం. పురాణ గ్రంథం ప్రకారం శనివారం నాడు ఇనుప వస్తువులను కొనడం అస్సలు మంచిది కాదు. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు అసంతృప్తిగా ఉండవచ్చు. ఇంట్లో రోజువారీ సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇనుపు ఇనుప వస్తువులు శనివారం కాకుండా ఆదివారం లేదా శుక్రవారం కొనుగోలు చేసిన వాటికి ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వలన హాని కలగదు. జ్యోతిష్యుడు చెప్పిన ప్రకారం శనివారం రోజున కత్తెరలు, కత్తులు కొనకూడదు. ఈ రెండు విషయాలు అశుభమైనవిగా పరిగణించబడ్డాయి. శనివారం కత్తిరి లేదా కత్తెర కొనుగోలు చేస్తే జీవితంలో అశాంతి మేఘాలు అలుముకుంటాయి. ఆ అశాంతిని వదిలించుకోవడం కష్టమని నమ్ముతారు. కుటుంబంలో మంచి సంబంధాలను కొనసాగించడానికి ఈ రోజున కత్తెర కొనడం మానుకోవాలి. శనివారం నాడు శని దేవుడికి నువ్వుల నూనెను నైవేద్యంగా పెడతారు. అయితే ఈరోజు నువ్వుల నూనె కొనడం మానుకోవాలి. నువ్వుల నూనెను శనివారం కొనకూడదు. ఈ నియమాన్ని పాటించకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. తరచుగా అనారోగ్యం సంభవించవచ్చు. అంతేకాదు, ఈ రోజున నలుపు రంగు బట్టలు, బూట్లు, చెప్పులు, బొడ్డుకు కొనుగోలు చేయకూడదు. అలా కూడా అశుభంగా పరిగణించబడుతుంది. శనివారం రోజు చీపురు కొనడం కూడా నిషేధించబడింది. శనివారం ఈ వస్తువులు కొంటే శనీశ్వరుడి దోషం ఏర్పడుతుందని నమ్మకం. ఏదైనా పనులకు అడ్డంకిగా పరిగణించబడుతుంది. ప్రతి పనికి చివరి నిమిషంలో అంతరాయం కలగవచ్చు. కనుక జీవితంలో సమస్యలు రాకుండా ఉండాలంటే శనివారం ఈ వస్తువులను కొనకుండా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.